Streaming little star.
ఒక చెరువులో చాలా చేపలున్నాయి. ఒక కొంగ ఆ చేపలను ఎలాగైనా చంపి తినాలనుకుంది. ఆ చెరువులో వాలగానే తమను వేటాడి తినే పక్షి వచ్చిందని చేపలన్నీ దూరంగా పరుగెత్తి నీట మునిగేవి. కొంగ తలవంచి కండ్లు మూసి నాలుగు రోజులు తపస్సు చేస్తున్నదానిగా నటించసాగింది. చేపలు దగ్గరకు వచ్చినా ముట్టుకోలేదు. చేపలకు దాని వింత ప్రవర్తన ఆశ్చర్యం కలిగించింది. ఆ చెరువులో నివసిస్తున్న ఒక ఎండ్రకాయ కొంగను చూచి, కొంగబావా, కాళ్ల దగ్గరికి వచ్చిన చేపల నైనా ముట్టక నీవెట్లు బతికెదవు? ఇక్కడ ఒంటికాలుపై నిలిచి కనులు మూసుకొని నీవేమి చేయుచున్నావని అడిగింది. అప్పుడా కొంగ జీవహింస మహాపాపమని పెద్దలు చెప్పగా విన్నాను. ఇంతకాలం తెలియక ఎన్నో చేపలను తిన్న పాపం పోవాలని తపస్సు చేయుచున్నాను. మాంసాహారం పూర్తిగా మానేశాను. ఆకు, అలం తిని నీరు తాగి కాలం గడుపుతున్నాను. అందుకే మీ వంకేనా చూడటంలేదు అని చెప్పింది. కొంగ మాటలను చేపలు నమ్మాయి. ఆనాటి నుండి అవి నిర్భయంగా కొంగ చుట్టూ తిరిగేవి. కొంగ వాటికెన్నో కబుర్లు, కథలు, మరెన్నో విషయాలు చెప్పసాగింది. తనమీద వాటన్నిటికీ నమ్మకం కుదిరేలా ప్రవర్తించేది. ఇలా కొన్నాళ్లు గడిచాయి. ఒకనాడు కొంగ కన్నీరు కారుస్తూ చేపలతో, మీకు కష్టకాలం రానున్నది. నిన్న జాలరులు చెరువుని చూచి చెరువులో నీరు తగ్గింది. నాలుగు రోజుల తర్వాత వచ్చి వలలు పన్ని నీరు చిమ్మి చేపలను పట్టుకుందామని చెప్పుకుంటే విన్నాను. నాకేముంది, ఎక్కడికైనా క్షణంలో ఎగిరిపోగలను. మీ ప్రాణాలెలా కాపాడాలని ఆలోచిస్తున్నాను. ఇంతలో ఒక ఉపాయం తట్టింది. ఇక్కడికి సమీపంలో ఆ కొండ అవతల ఒక పెద్ద సరస్సు ఉంది. అక్కడకు మిమ్ములను నా నోట కరుచుకుని పైకెగిరి వేగంగా వెళ్ళి ఆ సరస్సులో దింపి వస్తాను. అంతకంటే నేను చేయగల సహాయం ఏది లేదు. తర్వాత మీ ఇష్టం అని చెప్పింది. చేపలు దాని మాటలు నమ్మాయి. తమనెలాగైనా కాపాడమన్నాయి. నాటినుండి కొంగ తడవకు నాలుగైదు చేపలను ముక్కున కరచుకుని కొండవైపుగా వెళ్లి అక్కడొక పెద్ద బండమీద వాటిని పెట్టి తినసాగింది. తమ స్నేహితులందరూ క్షేమంగానే ఉన్నారని కొంగ చేపలకు చెపుతూ ఉండేది. ఇలా ఉండగా ఒకనాడు చేపలతో పాటు ఎండ్రకాయ కూడా తనను సరస్సులో చేర్చమని కోరింది. కొంగ సంతోషంగా సరే అని నీవు గట్టిగా నా మెడ పట్టుకో, నేను విడవమనగానే విడిచేయమని చెప్పింది. కొంగ మెడ చాపింది. ఎండ్రకాయ దాని మెడ గట్టిగా పట్టుకుంది. కొంగ పైకెగిరి తాను చేపలను తినే బండ దగ్గరకు వచ్చింది. ఎండ్రకాయకు అనుమానం వచ్చింది. అటూ ఇటూ చూసింది. అక్కడ ఎలాంటి చెరువుగాని సరస్సుగాని కనపడలేదు. పైగా కొండవద్ద బండమీద చేపల పొలుసులు, వాటి ఎముకలు దానికి కనిపించాయి. ఇన్నాళ్లూ కొంగ చేసిన మోసం దానికి అర్థమయింది. కొంగజపం అంటే ఇదే కాబోలు. దొంగ కొంగతీపి మాటలు చేపలన్నింటినీ మోసగించి పొట్టన పెట్టుకుంది. నేను పట్టు వదిలితే నన్ను పట్టుకుని చంపి తినకమానదు. ఇక ఆలస్యం చేస్తే లాభంలేదు.
దీని మెడ నా కొండిలతో కత్తిరించి చంపేస్తానని ఎండ్రకాయ కొంగ గొంతు పట్టి కొరికి చంపింది. కొంగపీడా వదిలించుకుని నెమ్మదిగా చెరువు వద్దకు చేరి బతికి బయటపడింది. పాపం కొంగ చేపలను తినడానికి పన్నిన ఉపాయం దానికి అపాయంగా మారింది. కాబట్టి ఉపాయం పన్నేటప్పుడు దానివల్ల ఎటువంటి ముప్పు జరగకుండా జాగ్రత్త వహించాలి. మోసాన్ని మోసంతోనే జయించాలి.